చంద్రబాబు మోసగాడని అని చెప్పి ఈ ప్రపంచాన్ని తెలుసు కానీ పచ్చి మోసాలు చేస్తా చేస్తా కుటుంబాల మధ్య చిచ్చి పెడతా సరే కాసేపు నువ్వు అన్నదే నిజం అనుకున్నా చంద్రబాబు నాయుడు గారు పచ్చి మోసగాడు అని నువ్వు మాట్లాడుతున్నావు నిజంగా చంద్రబాబు నాయుడు గారు పచ్చి మోసగాడు అయి ఉంటే ఎందుకు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారి చేతి మీద నువ్వు బుయ్ ఫామ్ తీసుకున్నావు ఐదేళ్ళు ఎంపీగా ఎలగబెట్టావు కదా సరే చంద్రబాబు నాయుడు గారు పచ్చి మోసగాడు ఇప్పుడు మాట్లాడుతున్నావు కదా నీకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు విజయవాడ ఎంపీగా నువ్వు ప్రాతినిధ్యం వహించావు కదా సరే నీకు రెండు వేల పద్నాలుగులో నువ్వు టికెట్ తీసుకునేటప్పుడు బీఫామ్ తీసుకునేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు నీకు పచ్చి మోసగాడు అని తెలియకపోయి కానీ ఐదు సంవత్సరాలలో తెలిసి ఉండాలి కదా చంద్రబాబు గారు పచ్చి మోసగాడు అని మరి రెండు వేల పంతొమ్మిదిలో ఏ ముఖం పెట్టుకుని చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి బీఫామ్ ఫామ్ తీసుకున్నా నాకు అర్థం కావట్లేదు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పచ్చి మోసగాడు అంటున్నావు నిజంగా చంద్రబాబు గారు పచ్చి మోసగాడు అయి ఉంటే ఈ రోజు మీ కుమార్తె కేసీఎన్ శ్వేత గారిని రతన్ టాటా గారి దగ్గర ఉద్యోగం చేస్తుంటే ఎందుకు అక్కడ ఆ ఉద్యోగానికి రిజిగ్నేషన్ ఇప్పించి ఎందుకు నువ్వు విజయవాడలో కార్పొరేటర్ గా ఆవిడతోటి పోటీ చేయించావు ఆవిడ్ మేయర్ అభ్యర్థిగా ఎందుకు ప్రకటింపజేసావు చంద్రబాబు గారు పచ్చి మోసగాడు అని చెప్పొచ్చు కదా అమ్మా శ్వేత చంద్రబాబు నాయుడు గారు పచ్చి మోసగాడు మనకి రాజకీయాలు వద్దు నేను కూడా నా ఎంపీ పదవి నుంచి వైదొలుగుతున్నాను రాజీనామా చేస్తున్నాను మనకి రాజకీయాలు వద్దు తల్లి నువరతన్ టాటా గారి దగ్గరే ఉద్యోగం చేసుకో సోషల్ సర్వీస్ చేసుకుని ఆ రోజే మీరు శ్వేత గారికి చెప్పాలి కదా గారు తీసుకొచ్చారు పోటీ చేయించారు చంద్రబాబు గారిని మీరు పిలిపించారు బహిరంగ సభకి పిలిపించారు కదా కాదా ఈరోజు లోకేష్ గారు ఆఫ్టర్ ఆల్ పాదయాత్ర చేసేదానికి ఏం రైట్స్ ఉన్నాయని నువ్వు అడుగుతున్నావా అసలు లోకేష్ గారి గురించి మాట్లాడేదానికి మీకేం రైట్స్ నేనా గారు నాకు అర్థం కావట్లేదు ఈరోజు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు తొంభై ఏడు నియోజకవర్గాలు రెండు వందల ఇరవై ఆరు రోజులు లక్షలాది మంది జనంతో అడుగులు అడుగులు వేస్తూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళ కష్టాలు తెలుసుకుంటూ వాళ్ళ కన్నీంటిని తెలుసుకుంటూ వాళ్ళ బాధలు తెలుసుకుంటూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నవసకానికి నాంది పలికి ఈ సైకో పరిపాలన తరిమిగొట్టేదానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క యువతకి ఒక ఉత్తేజాన్ని నింపి మళ్లీ రానున్నది తెలుగుదేశం పార్టీ గెలవనున్నది తెలుగుదేశం పార్టీ మళ్లీ రోజు చీకట్లో పాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మళ్లీ మేము ఒక వెలుగునిస్తామని చెప్పేసి ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు మరొక పక్క నారా లోకేష్ గారు ఇద్దరు కూడా ఈ రాష్ట్రం కోసం ఈ రాష్ట్ర ప్రజానికం కోసం వాళ్ళు తాపత్రయపడుతుంటే కష్టపడుతుంటే ఆఫ్టర్ ఆల్ ఒక టికెట్ కోసం ఎంపీ టికెట్ కోసం ఈరోజు కుటుంబాల మధ్య చిచ్చు నువ్వు మాట్లాడుతున్నావు నీ కుటుంబంతో మాకేంటి సంబంధం మీకు మీ తమ్ముడికి ఏం గొడవలు ఉన్నాయో మాకేం తెలియదు కదా నీ కుటుంబంలో ఏం జరుగుతుందో మాకేం తెలియదు కదా ఈ రోజు ప్రజలకు ఏంటి ఏ నాయకుడు వచ్చినా సరే ఆ ప్రజలకి మంచి చేయాలా ప్రజలకు న్యాయం చేయాలా ప్రజల తరపున నిలిచోవాలా ప్రజల తరపున పోట్లాడాలా ప్రజల తరపున మాట్లాడాలా ప్రజలకి మంచి చేయాలని ఆలోచిస్తాం తప్ప మీ కుటుంబంలో మీరేం మాట్లాడుకుంటారు మాకెట తెలుస్తుంది నాని గారు దానికి తెలుగుదేశం పార్టీకి దానికి చంద్రబాబు నాయుడు గారికి ఏంటి సంబంధం ఈ రోజు పార్టీలు మారంగానే స్వరాలు మారిపోతాయి మీకు ఇదే జగన్మోహన్ రెడ్డి ఒక అవినీతి పరుడు ఒక దొంగ ఒక దగాకోరు ఇతని వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేకుండా పోయిందని పార్లమెంట్ లో గొంతెత్తావు నువ్వు ముగ్గురు ఎంపీలు నువ్వు కూడా వన్ ఆఫ్ ద మెంబర్ మెంబర్ ఆఫ్ ద పార్లమెంట్ అమరావతి కోసం ఆ రోజు గొంతెత్తితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నీకు పాలాభిషేకం చేసింది మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అను ప్రశ్నించినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం చప్పట్లు కొట్టింది బలాభిషేకం చేసింది జై నాని జై జై నాని అని చెప్పేసి ప్రతి ఒక్కరు మేము దేనికి ఆంధ్ర రాష్ట్రం కోసం మాట్లాడావు ఆంధ్ర రాష్ట్ర భౌత కోసం రాష్ట్ర రాజధాని కోసం మాట్లాడావు సాక్షాత్ ప్రధానమంత్రిని ప్రశ్నించావని కదా ఈ ఈరోజు ఆఫ్టర్ ఆల్ ఒక టికెట్ కోసం ఎంపీ టికెట్ కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి దొంగ అయినా అవినీతి పరుడైనా హత్యలు చేసే వ్యక్తి అయినా కుట్రలు చేసే వ్యక్తి అయినా సరే బొచ్చులో టికెట్ కోసం ఒక దొంగ చెంతకు చేరి ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎదురు చూసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అటువంటి వ్యక్తి నువ్వు తులనాడుతావా మాట్లాడతావా నాని గారు ఇది భావ్యమేనా మీకు ఇది పద్ధతేనా చదువుకున్నారు కదా సార్ చాలా బాగా చదువుకున్నారు చాలా బాగా మాట్లాడుతుంటారు మీరు ఎన్నోసార్లు మేము మిమ్మల్ని కలిసాం మంచిగా చెప్తుంటారు ఈ విధంగా ఇలా ఉండాలి ఇలా ఉండాలని మాకు బుద్ధులు చెప్పిన మీ బుద్ధి ఏమైపోయింది నాని గారు పద్ధతి మార్చుకోండి ఈరోజు మీరు జగన్ చెత్తగా చేరితే మీరు ఏ రతన్ టాటా గురించి అయితే మాట్లాడారో ఆ రతన్ టాటా గారు కూడా మీ మొక్క మీద ఖాన్ రి ఉందన్న విషయాన్ని నేను ఆయన కూడా ఏమి మీకేమి భుజం చెవి వేసి సూపర్ నాని చంద్రబాబు లేసి అవినీతి పడి జగన్ దగ్గరకు వచ్చావని చెప్పి నీకేమి ఫ్లవర్ బుక్ ఇచ్చి వెల్కమ్ చెప్పడం ఆయన ఇంటికి ఓకే ఈ రోజు అర్థమైంది ఏంటంటే నాకు విజయవాడ ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజానికి కానీ కానీ అర్థమైంది ఏంటంటే సీట్లు గాని పదవులు కానీ లేకపోతే మీరు ఉండలేరు కేవలం పదవుల కోసం మీకు తెలుగుదేశం పార్టీ కావాలా తెలుగుదేశం పార్టీ పదవి ఇవ్వకపోతే ఏ పార్టీ పక్కన అయినా మీరు వెళ్ళిపోతారు అటు దొంగ అయినా దౌర్భాగ్యైనా సరే ఈరోజు ఎలా మీరు చేస్తుంది మహామహా వ్యక్తులందరినీ పక్కన చేసుకొని పెద్ద దొంగ దగ్గరికి వెళ్ళి ఆయనకు ఒక బొక్కే ఇచ్చి నేను జగన్బాబు వెంటే ఉంటా జగన్బాబు వెంట జగన్ కన్నా తల్లి లేదు తోబుట్టిన చెల్లి లేదు ఒక పెద్ద దొంగ జగన్ వల్ల ఇటువంటి ఉపయోగం లేదని సొంత తల్లి సొంత చెల్లే వదిలి దొబ్బారు అని గారు నువ్వెంత సొంతం బాబాయ్ ఇస్పటి దొబ్బాడు అవకాశానికి అందరినీ వాడుకొని అవకాశం తిరిగిన తర్వాత కూరలో కరివేపాకు మాదిరి జగన్ తీసుకుడేస్తాడు